నేటి ధ్యానవాక్యము కీర్తనలు పద్దెనిమిదో అధ్యాయము పదహారో వచనము. నన్ను పట్టుకొని మహా జలరాశుల నుండి తీసెను. దావీదు పద్దెనిమిదో కీర్తనలో తన శత్రువుల చేతిలో నుండి, సౌలురాజు చేతిలో నుండి దేవుడు తనను తప్పించిన దినమున రాసిన ఈ కీర్తన. నా బలము, నా శైలము, నా కోట అయిన దేవుడు, నేను ఆశ్రయించిన దుర్గమై ఉన్న దేవుడు నన్ను మరణపాశముల నుండి రక్షించారు. నేను మహా జలరాశుల్లో నుండి కొట్టుకుని పోతున్నప్పుడు ఆయన ఉన్నత స్థలము నుండి తన చెయ్యి చాపి నన్ను పట్టుకొని పైకి లేవనెత్తారు అంటూ దేవుణ్ణి ఎంతో గొప్పగా కీర్తిస్తారు. ఆ పద్దెనిమిదో అధ్యాయం అంతా చదివితే మనకి తెలుస్తుంది. ఎంతగా అంటే అంత శక్తి బలము ఇంక ఎవ్వరికీ లేదు. అందుకే ముప్పై ఒకటో వచనంలో యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది అంటున్నాడు. ఆయన సహాయం చేస్తే నేను దేన్నైనా సాధిస్తాను అని అంటున్నారు. ఎందుకంటే ఆయనకు నేను ఇష్టుడను, అందుకే నన్ను అన్ని ఆపదల్లో నుండి ఆయన నన్ను రక్షిస్తున్నారు. ఎందుకు ఆయనకి నేను అంటే అంత ఇష్టము అంటే, యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను. నేను ఎప్పుడూ దేవుణ్ణి విడిచిపెట్టలేదు, ఆయన కట్టడలను న్యాయవిధులను త్రోసివేయలేదు అంటున్నారు. అందుకే నా యథార్థతను బట్టి ఆయన నన్ను రక్షించారు అని. మరి మనం ఎలా ఉన్నాము? ఆయనకు ఇష్టడుగా ఉంటే, ఆయన మార్గంలో నడిస్తే మనం ఎదుర్కొనే, మనల్ని ముంచెత్తే ఆ మహా జలరాశులనే ఒత్తిడులు, జీవితమంతా భయాందోళనలు, మనల్ని భయపెట్టే లోతైన జలాలు, మనల్ని నాశనం చేసే సైతాను, శత్రువైన సైతాను, అలాగే అనేక రకమైన శోధనలు, విపత్కర పరిస్థితులు, అమ్మో ఏమైపోతామో అనే తెలియని సంఘటనలు, వీటన్నిటినీ ఆయన తన చెయ్యి పెట్టి మనల్ని లాగుతారు, ఆ పరిస్థితులన్నిటి నుంచి తప్పిస్తారు. కాబట్టి మనం చేయవలసింది ఏంటి అంటే, దావీదులాగా ధైర్యంగా నేను ఆయన మార్గంలో నడుస్తున్నాను కాబట్టి నాకు సహాయం ఆయనే అని. సాధారణంగా మన జీవితంలో వచ్చే భయాలు నాలుగు రకాలుగా ఉంటాయటండి. అవి ఒకటి తిరస్కారం అనే భయము, వైఫల్యం అనే భయము, మరణం అనే భయము, నిరాశ అనే భయము. ఈ భయాలన్నింటినీ ఎదుర్కోవడానికి గల బలమైన సామర్థ్యాన్ని ఆయన మనకు ఇస్తారు. వీటన్నిటిలోంచి దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టరు. కాకపోతే మనం ఆయన మీద ఎంతగా ఆధారపడతామో అన్నదే ముఖ్యం. ఆయన పొంగిపొరిలే జలరాశులపై అధికారం ఉన్న దేవుడు.
సర్వ సృష్టికర్త. కనుకనే మానవులుగా మనం ఎదుర్కొనే ఈ భౌతిక పరిస్థితులన్నిటి నుండి మనం ఆ భయంకర జలరాశుల్లో కొట్టుకొని పోతుంటే ఆయన తన అధికారంతో ఆ పరిస్థితులన్నిటిలో నుంచి పైకి లేవనెత్తగలరు. అలాంటి సామర్థ్యం ఉన్న దేవుడు మన దేవుడు. ఆ భయాలన్నింటినీ ఎదుర్కోవడానికి గల బలమైన సామర్థ్యం మనకిస్తారు. ఆ భయాలకున్న సామర్థ్యాన్ని మించిన సామర్థ్యాన్ని ఆయన మనకిస్తారు. అందుకే మొదటి యోహాను రాసిన మొదటి పత్రికలో ఐదు పద్నాలుగులో ఆయన్ను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించును. మనల్ని నిరంతరం వెంటాడి ఉండే ఆయన ప్రేమ మనలో ఉన్న సమస్త భయాలను అధిగమించి కావలసిన ధైర్యాన్ని ఇస్తుంది. నా జీవనయానంలో వచ్చే ప్రతి తుఫానుకు నువ్వు నన్ను అంటుపెట్టుకుని ఉంటావు అనే అనే విశ్వాసాన్ని నాలో ఉంచు అని దావీదులాగా మనం కూడా వేడుకుందాము. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.